Every year, A S A is conducting the Mega Lok Adalat. Only because of the reduced dependency, when there is an enmity between the litigants, to develop the reciprocal situation, the court, the grudges will be developed. So, district judge requested the advocates, we advocates are the social engineers, we make the awareness. ఈ రోజులలో భార్యాభర్తల కేసులు బాగా వస్తున్నాయి సార్. ముఖ్యంగా మిడిల్, లోయర్ మిడిల్ క్లాస్
ముందుకు వేసి ఇంకా ఎక్కువ కేసులు అవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నిన్న.
ఫేక్ ఐడితోని మనకు ట్రేడింగ్ చేపిస్తున్నారు అన్నట్టు. నేను కూడా అందులోనే ట్రేడింగ్ చేద్దామని నేను పార్ట్ టైమ్గా ట్రేడింగ్ కోసమని ఇన్వెస్ట్ చేసినాను. నేను ట్రేడింగ్ నుండి ఫిఫ్టీ థౌసండ్ చేసి నేను వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా చేశాను. ట్రేడింగ్ వచ్చింది. కానీ లాస్ట్లో ఏంటంటే వాళ్ళు విత్డ్రా ఇవ్వట్లేదు, నో రెస్పాన్సెస్. అది ఫేక్ అని తెలిసి నేను సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేసినాను. వాళ్ళు ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యి నాకు రెస్పాన్స్ మంచిగా ఇచ్చారు. Thank you sir.
ఏం చేసారు? డబ్బు వాపసు చేసారా మీరు?
కోర్టు ద్వారా ఇస్తున్నాము. అది రిలీజ్ అనేది కోర్టు ద్వారా జరుగుతుంది.
Thank you.
అదే award. Please have
D S P sir సామ్నే.
D S P గారు ఉన్నారు. వారి వ్యవ- వ్యవస్థ చాలా పెద్దగా ఉంది. ఒక పది మంది కానిస్టేబుల్స్, సిస్టమ్స్ అవన్నీ ఉన్నాయి. వాటితోటి వారి డబ్బు వారికి అందేటట్లు చేయడం జరుగుతుంది కోర్టు ద్వారా. ఆ విషయాలు ఇప్పుడు వారి అనుభవంతో అంతే కదా, చెప్పండి. ఆ, లేదు, అట్లా కాదు. నేను అసలు సబ్జెక్ట్ తెలియదు కదా అట్లా. ఆకాశ శ్రీవాత్సవ్ గారు, వీరు సైబర్ క్రైమ్ ఈ మధ్యన మనం బాగా వింటున్నాం. సైబర్ క్రైమ్ అని చెప్పేసి మెయిల్స్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ, ఆ, దాని విషయంలో వీరు బాధితులు. ఇమ్మీడియట్లీ వాళ్ళు one nine three zero report చేయటము, దానికి మా
పోస్టల్ ఏజెంటా? ఏంటి ఇష్యూ? ఎలా ఎలా జరిగింది ఎక్స్ప్లెయిన్ చేస్తే మిగతా వాళ్ళు అలర్ట్ అవుతారు. ఎందుకు జరిగింది?
ఒక్క నిమిషం, మన ఒక్క నిమిషం చెప్పండి. మీరు సైబర్ ఒక్క నిమిషం బాధితులు ఏం పేరు?
ఆకాష్, డబ్బులు పడతాయమ్మా బ్యాంక్లో. మీరు చెక్ రిజిస్టర్ చేసుకుని ఇచ్చేస్తాను.
న్యాయవాద మిత్రులు, ల్యాడ్స్ కౌన్సిల్స్, బ్యాంక్ అఫీషియల్స్, ఇతర అధికారులు, అనధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నమస్కారం. నిజంగా మన ఆదిలాబాద్లో ఆదిలాబాద్ వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అన్ని departments, police department, revenue department, bar association, prosecution department, bank వాళ్ళు, ఇన్సూరెన్స్ వాళ్ళు అందరూ కూడా లోక్ అదాలత్ వచ్చిన ప్రతిసారి కూడా చాలా బాగా సహకరిస్తూ మన ఆదిలాబాద్లో నుంచి ఎక్కువగా కేసులు డిస్పోజ్ అయ్యే విధంగా మీరు అందిస్తున్న సహకారం అనేది మరువలేనిది. ఈ సందర్భంగా మీ అందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియేషన్లో కూడా బాగా జరుగుతున్నాయి. ఎంఆర్ఆర్ తర్వాత కేఎస్కేఆర్ వీళ్ళందరూ కూడా అఫీషియల్గా మీడియేటర్స్గా ఉన్నారు. వాళ్ళు కూడా కేసులు బాగా డిస్పోజ్ చేస్తున్నారు మీడియేషన్ సెంటర్ నుంచి. అదేవిధంగా ఎక్కడ నేను ఫ్యామిలీ కోర్టు ఇన్ఛార్జ్ జడ్జిగా కూడా ఉన్నాను. ఏదైనా అపీరెన్స్ స్టేజ్లో కూడా వచ్చినప్పుడు అమ్మ అబ్బో ఇద్దరికి కూడా చెప్తే అప్పటికప్పుడు నిన్నటికి నిన్న రహీం సార్ కేసు ఒకటి ఉట్నూరు వాళ్ళది నిమిషంలోనే సెటిల్ అయిపోయింది. వెంటనే కూడా కూడా తీసుకుని వెళ్ళిపోయారట ఉట్నూరు అతను. So that itself shows the advocate fraternity from Adilabad bar also wholeheartedly cooperating for mediation, conciliation and Lok Adalat issues. ఇది మిగతా బార్తో పోల్చుకుంటే ఈ ఆదిలాబాద్ బార్లో ఆ మంచి మనసు ఉన్న న్యాయవాదులు ఎక్కువ మంది ఉన్నారు. ఈ సందర్భంగా వారిని అభినందించకపోతే అది నా పొరపాటు అవుతుంది. కాబట్టి ఈ వేదికగా మరొక మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఇదే సహకారాన్ని నేనున్నంతకాలం నా తర్వాత వచ్చే న్యాయమూర్తులకు కూడా అందించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఆన్ మెరిట్స్ కోర్టులో డిస్పోజల్ వచ్చినప్పుడు కూడా మిగతా మా కోర్ట్స్లో అన్ని చోట్ల కూడా ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ కానీ, డిఫెన్స్ కానీ, సివిల్ సైడ్ ఉన్న ప్లెయింటివ్ డిపెండెంట్ అడ్వకేట్స్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఓల్డ్ మ్యాటర్స్ అంటే రెడీ చెప్తున్నారు. ఈ సందర్భంగా కూడా మీ సహకారం అనేది మరువలేనిది. అదేవిధంగా ఏదన్నా క్రిమినల్ కేసుల్లో కాంప్రమైజ్ ఉన్నా కానీ ఇమీడియట్గా కో పర్టికులర్గా ఈ క్రిమినల్ కేసుల్లో కోర్టు డ్యూటీ ఆఫీసర్స్ యొక్క సేవలు అనేది చాలా ఇంపార్టెంట్. వారు లేనిదే ఎక్కువ క్రిమినల్ కేసులు డిస్పోజల్ కావు. ఈ సందర్భంగా మన ఆదిలాబాద్ జిల్లాలో అటెండ్ అవుతున్నటువంటి అందరూ కోర్టు డ్యూటీ ఆఫీసర్స్ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరి సహకారంతో మనం ముందుకెళ్తున్నాము. దీని అంతటికీ కారణం ఏంటంటే మిగతా అందరికంటే పోల్చుకుంటే మనకి సమాజం పట్ల ఎక్కువ బాధ్యత ఉంది న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళకి. కాబట్టి మనం సమాజంలో శాంతి భద్రతలు మనము పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మన అందరం కూడా పబ్లిక్ సర్వెంట్స్గా ఫీల్ అయ్యి సమాజంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవ్వాలి, అందరూ రాజ్యాంగ హక్కులు పొందాలన్న ఉద్దేశంతో పాటుపడుతున్న వాళ్ళం. ఇందాక నగేష్ గారు అన్నట్టు మనకి ఎక్కువ ఓపిక ఉండాలి, ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళకి ఓపిక ఎక్కువ ఉండాలి, సమర్థత ఉండాలి, దాన్ని సమాజం కోసం బాగా ఓడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క లోక